Welcome to Fahaad Akbar mini vlogs. నేనైతే మల్టీగ్రెయిన్ చేశాను. ఏదో సిర్లాక్ అని అనొచ్చు, ఏదైనా అనొచ్చు. బయట దొరికే సిర్లాక్లలో స్వీట్ ఉంటుంది కాబట్టి నేనైతే ఇంట్లో చేస్తున్నాను. చాలా బలము, చూసేద్దాం రండి. వన్ కప్ అయితే బియ్యం తీసుకున్నాను, అంటే రైస్ తీసుకున్నాను. దాంట్లో హాఫ్ కప్ రాగులు అయితే కలుపుతున్నాను. ఇది చాలా హెల్త్కి మంచి, చూసి తీసుకొని, రాళ్ళు అవన్నీ ఉంటాయి, బలం కూడా. ఇంకా కందిపప్పు తీసుకుంటున్నాను. ఇది పప్పులో చేస్తాం కదా అది. ఇంకా ఉద్దిబ్యాలు తీసుకుంటున్నాను. అన్నీ చూసి తీసుకోండి, దాంట్లో రాళ్ళు అయితే ఉంటాయి, జాగ్రత్త, పిల్లలకి కాబట్టి వాళ్ళేది. ఇంకా పెసరపప్పు అయితే తీసుకున్నాను. దీంట్లో ఒక త్రీ టైమ్స్ బాగా వాష్ చేసి తీసుకోవాలి. ఇంకా కొన్ని వాటర్ వేసి దాంట్లో ఫుల్ నింపేయాలి వాటర్ అయితే. అలా నింపేసిన తర్వాత ఒక three hours four hours side పెట్టుకోవాలి, బాగా నానుతాయి కాబట్టి. ఇంకా డ్రై ఫ్రూట్స్ అంటారా, ఇదిగోండి ఇదైతే వాము. వాము చాలా మంచిది డైజెషన్కి. ఇది స్మెల్ కూడా బాగా వస్తుంది, ఎక్కువ రోజులు కూడా స్టోర్ అవుతుంది, పురుగేం పట్టుకోకుండా.
నేనైతే కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. వాల్నట్స్, కిస్మిస్, పిస్తా, బాదము, డేట్స్, కాజు అవి అయితే తీసుకున్నాను. పిస్తా, బాదము, వాల్నట్స్, డ్రైది డేట్స్ అయితే తీసుకున్నాను. దాంట్లో లోపల అవన్నీ తీసేసాను. కాజు, కిస్మిస్ అయితే వేయకూడదు వాటర్లో. ఇవన్నీ ఒక టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేయాలి వాటర్తో. ఇలా వాష్ చేయడం వల్ల దాంట్లో ఉన్న కెమికల్స్ అన్నీ వెళ్ళిపోతాయి. ఎందుకంటే ఈ మధ్య మనకు అన్ని కెమికల్స్ ద్వారా వస్తున్నాయి కాబట్టి ఇలాగ బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత దాంట్లో వాటర్ యాడ్ చేయాలి, అవన్నీ పైకి తేలేంత వరకు. అవి ఒక సేమ్ ఫోర్ అవర్స్ బయట పెట్టుకోవాలి. చూడండి, ఇలా నానాయి కదా, ఆ వాటర్ అన్నీ తీసేయాలి. తీసేసిన తర్వాత ఇలాగా చూడండి బాగా నానాయి. ఇవి కూడా మిల్లెట్ కూడా బాగా నానాయి చూపించాను కదా, బాగా నానాయి కాబట్టి ఇలాగ ఆరబెట్టుకోవాలి. ఒక క్లాత్ తీసుకొని ఓవర్ నైట్ అయితే ఇలా ఆరబెట్టుకుంటే బాగా క్రిస్పీ క్రిస్పీగా బాగా వస్తాయి కాబట్టి వేయించుకునేటప్పుడు ఇలాగ డ్రై ఫ్రూట్స్ కూడా ఇలా బాగా ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే మనకి పౌడర్ లాగా కాబట్టి చేసేది, ఇలా ఆరితే మనకి పౌడర్ అనేది బాగా వస్తుంది, మెత్తగా కాకుండా. చూడండి ఇలా బాగా ఆరిపోయాయి. నేనైతే నెక్స్ట్ డే తీసాను. ఇలా వేయించుకోవాలి, లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలాగైతే కనుక మనం జల్లెడ వేసుకుంటే మనకి పౌడర్ అయితే బాగా వస్తుంది. కింద మళ్ళీ పైన ఉండేదంతా మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. అలాగే నేనైతే లాస్ట్లో వేస్తాను. చూడండి ఇలా పౌడర్ అయితే ఫామ్ అయిపోయింది. ఇది మనం వాటర్లో వేసుకొని బాయిల్ చేసుకునేటప్పుడు వేసుకోవాలి, అప్పుడైతే బాగా వస్తుంది సెర్లాక్ అనేది. Thank you for watching. Subscribe to Fahad.